జూలై 24న కేంద్ర ప్రభుత్వం భారీ బడ్జెట్ పెట్టబోతుంది. 24-25 సంబంధించిన బడ్జెట్ పెట్టబోతుంది. అయితే ఈ బడ్జెట్ మీద భారీ అంచనాలు ఉన్నాయి. ముందుగా ఏ స్టాక్స్ కొంటే బడ్జెట్ తర్వాత భారీ లాభం వస్తుంది అనేది చాలామంది విశ్లేషకులు విశ్లేషణ చేస్తున్నారు. సో అందులో one of the best stocks ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని లైక్ చేయండి. సో వాటిలో వచ్చేసరికి డిఫెన్స్ స్టాక్స్గా మనం చెప్పవచ్చు. సో ఈ డిఫెన్స్ స్టాక్స్లలో one of the best stock నేను మీకు సెలెక్ట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇవి లాస్ట్ 1 ఇయర్లో భారీ నుంచి అతి భారీ లాభాలు ఇచ్చాయి. సో ఇంత భారీ లాభాలు ఇచ్చిన ఈ స్టాక్స్ మనం హోల్డ్ చేసుకుంటే రేపు బడ్జెట్ పెట్టిన తర్వాత మన భారీ లాభాలు మనకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో అందువల్ల మీరు 20 డేస్ హోల్డ్ చేసుకున్న, 10 డేస్ హోల్డ్ చేసుకున్న దాన్ని ఆఫ్టర్ బడ్జెట్ తర్వాత వీటిని అమ్మేస్తే అట్లీస్ట్ మీకు 30% లాభం వచ్చే అవకాశం ఉంది. సో 30% లాభం అంటే ఒక 10,000 ఇన్వెస్ట్ చేస్తే మీకు 3,000 లాభం అని అర్థం. సో ఈ కొద్ది రోజుల్లోనే ఇంత భారీ లాభం అనేది ఒక అద్భుతమైన విషయం అని చెప్పొచ్చు. సో అందులో వచ్చేసరికి కొచ్చి షిప్ యార్డ్, ఇది one of the best stock చెప్పొచ్చు. లాస్ట్ 6 మంత్స్లోనే 246% ఈ డిఫెన్స్ స్టాక్ మంచి లాభాలు ఇచ్చిందనమాట. 246% లాభాలు జస్ట్ 6 మంత్స్లో ఇవ్వడం అనేది ఇది చాలా హై అని చెప్పవచ్చు. సో ఇందులో కూడా మీరు ఎంట్రీ తీసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Paras defence and space research organisation. So ఈ పరాస్ డిఫెన్స్ స్పేస్ టెక్నాలజీస్ సంబంధించి లాస్ట్ 6 మంత్స్లో 83% రిటర్న్స్ ఇచ్చింది. 1 ఇయర్లో 140 రిటర్న్స్ వరకు, 140% రిటర్న్స్ వరకు ఇచ్చిందనమాట. సో పరాస్ డిఫెన్స్ అనేది ఈ డిఫెన్స్ కంపెనీలలో ఒక మంచి కంపెనీగా చెప్పవచ్చు. సో దీంట్లో కూడా చాలామంది ఎంట్రీ తీసుకుంటున్నారు, భారీ వాల్యూలు పెరుగుతున్నాయి. సో ఇప్పుడు లాస్ట్ 5 డేస్ are last ఒక 15 డేస్ నుంచి డిఫెన్స్ స్టాక్స్ కొంచెం అక్కడక్కడే సస్టైన్ అవుతున్నాయి. సో ఇప్పుడు ఎంట్రీ తీసుకుంటే ఆఫ్టర్ బడ్జెట్ తర్వాత లాభం వచ్చే అవకాశం ఉందన్నమాట. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి భారత్ ఎలక్ట్రానిక్స్. ఇక భారత్ ఎలక్ట్రానిక్స్ అయితే చెప్పనవసరం లేదు, రోజు రోజుకి ఒక భారీ లక్ష్యాలని దూసుకుపోతూ ఉంది. సో దాదాపుగా 200 దగ్గర ఉన్న ఈ షేరు 325 రూపీస్ దగ్గర ప్రజెంట్ ట్రేడ్ అవుతుంది. సో 1 ఇయర్ వచ్చేసరికి 1 ఇయర్ లాభం ఆల్మోస్ట్ 140-160% 1 ఇయర్ గెయిన్ అయిపోయింది అనమాట. సో కొత్త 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 యుద్ధ సామాగ్రి తయారు చేయడం వల్ల ఈ భారత్ ఎలక్ట్రానిక్స్ లాంటి ఈ డిఫెన్స్ కంపెనీలకి భారీ ఎత్తున లాభం వస్తుంది. సో ఈ గవర్నమెంట్ స్టాక్స్కి కొత్త కాంట్రాక్ట్లు ఇంకా రాబోతున్నాయి. సో అందువల్ల డిఫెన్స్ స్టాక్స్ పెరుగుతాయనేది అనలిస్టులు కూడా చెప్తున్నారు. సో నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్. ఇది ప్రభుత్వ రంగ సంస్థలలో భారీ సంస్థగా చెప్పవచ్చు. దాదాపుగా 1,00,000 కోట్లకు పైనే క్యాపిటల్ ఉన్న సంస్థగా దీన్ని చెప్పవచ్చు. ఈ HAL అనేది డిఫెన్స్ కంపెనీలలో తోపు అని చెప్పొచ్చు. అన్నిట్లో అంటే అన్ని డిఫెన్స్ స్టాక్స్లలో HAL అనేది టాప్ 1గా నిలుస్తుంది. సో ఇది కూడా దాదాపుగా ఇంత పెద్ద స్టాకు లాస్ట్ 6 మంత్స్లో 78% రిటర్న్స్ ఇచ్చింది. 5,343 రూపీస్ దగ్గర ప్రజెంట్ ట్రేడ్ అవుతుంది. సో వన్ ఇయర్లో ఇంత భారీ లాభం అంటే మామూలు విషయం కాదు. సో లాస్ట్ ఇయర్ ఇది 3,000 దగ్గర ట్రేడ్ అయింది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి భారత్ డైనమిక్స్. ఈ భారత్ డైనమిక్స్ కూడా డిఫెన్స్ స్టాక్స్లలో టాప్ 3లో వన్ ఆఫ్ the స్టాక్గా చెప్పవచ్చు. సో ప్రజెంట్ 1600 దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ ఇయర్ ఇది 1000 బిలోనే ఉంది. సో వన్ ఇయర్లోనే భారీ భూమిలో వచ్చింది. దాదాపు 200% రిటర్న్స్ భారత్ డైనమిక్స్ లాస్ట్ వన్ ఇయర్లో ఇచ్చింది. సో ఈ భారత్ డైనమిక్స్ షేర్ అనేది ఇంకా రాబోయే కాలానికి ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉందన్నమాట. సో ఈ నేను చెప్పిన ఈ కొన్ని డిఫెన్స్ స్టాక్స్లలో మీరు ఎందులో ఎంట్రీ తీసుకున్నా కానీ ఆఫ్టర్ బడ్జెట్ తర్వాత భారీ లాభాలు మీకు పొందే అవకాశం ఉంటుందన్నమాట. సో మీరు ఈ డిఫెన్స్ స్టాక్స్లలో ఎందులో కొందలో మీ క్యాపిటల్ ఇన్కమ్ని ఇన్వెస్ట్ చేస్తే సో మీరు మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఇన్వెస్ట్ చేయండి. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.